Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొటాటో స్మైల్స్. పిల్లలు కూడా చేసేంత ఈజీగా ఈవినింగ్ టైంలో ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది మన పెద్దవాళ్ళే కాదండి, పిల్లలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది ఈ స్నాక్స్. పిల్లలు స్కూల్ నుండి రాగానే కూడా మనం చేసి పెట్టచ్చు, అంత ఫాస్ట్గా అయిపోతుంది. దానికోసం మనం ముందుగా ఒక 2 ఆలుని ఉడికించి పొట్టు తీసేసి ఇలా మెదిపేసుకోండి. మొత్తం ఇలా మెదిపిన తర్వాత దీంట్లోకి కారం ముప్పావు చెంచా, సాల్ట్ ఒక సగం చెంచా, అంటే మీ టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి. ఒక సగం చెంచా మిరియాల పొడి, ఒక సగం చెంచా జీలకర్ర పొడి. ఇవి వేసిన తర్వాత దీంట్లోకి కార్న్ఫ్లోర్ ఒక 4 చెంచాల కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఆలు అనేది మెత్తగా ఉడికితే కార్న్ఫ్లోర్ ఇంకా కొంచెం ఎక్కువగా పడుతుంది. కరెక్ట్గా ఉడికితే మనకు పిండి అనేది కొంచెం తక్కువగానే పడుతుంది. కార్న్ఫ్లోర్ వేసి కలిపిన తర్వాత మీకు ఇంకా కొంచెం ఏమైనా మెత్తగా అనిపిస్తే దాంట్లోకి కొంచెం మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కలిపిన తర్వాత మనకు ముద్దలాగా రావాలి. ఆలు ఎక్కువగా ఉడికితే కొంచెం మనకు పిండి అనేది ఎక్కువగా పడుతుంది. అయినా టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వస్తుంది కాబట్టి ఏం పర్లేదు, చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఇలా ముద్దలాగా మనం తడిపి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక చెంచా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసి ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. మనకు ఈ పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలండి, ఎందుకంటే మనం స్మైలీస్ చేసినప్పుడు మనకు షేప్ అనేది ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోకుండా ఉండడం కోసం కరెక్ట్ షేప్గా రావాలంటే పిండి అనేది కొంచెం మనకి గట్టిగానే ఉండాలి. ఇప్పుడు ఒక కవర్ పైన కొంచెం ఆయిల్ వేసేసి, మీరు కావాలంటే చపాతీ సైజ్ పిండి అయినా తీసుకోండి, ఇంకా కొంచెం పెద్దగా అయినా తీసుకోవచ్చు. చూడండి, ఈ సైజ్ ఇంత పిండిని తీసుకొని ఇలా ప్రెస్ చేయండి. మనం కొంచెం మందంగానే ప్రెస్ చేసుకోవాలి. ఒక చిన్న మూత తీసుకొని ఏదైనా ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోండి. తర్వాత ఏదైనా క్యాప్ తీసుకొని, లేదంటే స్ట్రా ఉంటుంది కదా, స్ట్రాతో అయినా మనం ఇలా కళ్ళని రెడీ చేసుకోండి. ఇలా ప్రెస్ చేస్తే రౌండ్గా కళ్ళలాగా వచ్చేస్తాయి. ఒక స్పూన్తో ఇలా స్మైలీ ఇలాగా పెట్టేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రిపేర్ చేసుకోండి. మిగతా వాటన్నింటినీ కూడా మనం ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూసారు కదా, అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా స్మైలీస్ని అందులో వేసేయండి. ఆయిల్లో పట్టినన్ని వేయండి. మనం ఆయిల్లో వేసిన తర్వాత ఇవి అన్ని కొంచెం పొంగుతాయండి. పైన క్రిస్పీగా, లోపల గుల్లగా, చాలా సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉంటాయి. చూడండి, ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి ఈ కలర్ వచ్చిన తర్వాత, అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి ఆయిల్లో నుంచి తీసేసేయండి. అంతే, ఎంతో tasty tasty aloo smiles ready అయిపోయాయండి. ఈవినింగ్ టైంలో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.